హాయ్ ఫ్రెండ్స్, టమాటాలని ఎండలో ఎండబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు తయారు చేసుకునే టమాటా నిలవ పచ్చడి తయారీ కోసం ఒక కేజీ టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు నొక్కి చూస్తే గట్టిగా ఉండాలి. ఇలా గట్టిగా ఉన్న కాయలతో చేస్తే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పచ్చడి రుచి కూడా చాలా బాగుంటుందండి. టమాటాలని శుభ్రంగా కడిగి తీసుకోండి. తడేమీ లేకుండా క్లాత్తో తుడుచుకోవాలి. కాయలు తడి ఉంటే పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఫ్యాన్ గాలికి కొంచెం సేపు ఆరనివ్వండి. టమాటాలు తడారిన తర్వాత గ్రీన్ పార్ట్ కట్ చేసుకుని ఒక టమాటాని ఎనిమిది ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. ముక్కల్ని కొలుచుకోవటానికి మన ఇంట్లో ఉండే ఏ గిన్నెనైనా గ్లాసునైనా తీసుకోండి. మనకి ఆరు గిన్నెలు వచ్చేటట్టు ముక్కలను కొలుచుకోవాలండి. ఇదే గిన్నె కొలతతో ఉప్పు, కారం అన్నీ వేసుకుంటే సమానంగా సరిపోతాయి. ఆరు గిన్నెల ముక్కలకి అదే గిన్నెతో ఒక గిన్నె చింతపండు తీసుకోవాలి. చింతపండుకున్న పీచు గింజలు తీసేసి చింతపండుని గిన్నె నిండుగా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోనికి టమాటాలు మగ్గించుకోవడానికి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి నూనె వేడయ్యాక టమాటా ముక్కలు వేసి చింతపండు టమాటాలో ఒకే చోట కాకుండా ఇలా అక్కడక్కడ వేసుకోండి. టమాటాలు కొలిచిన గిన్నెతోనే అరగిన్నె గళ్ళుప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపుని వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఇది కొంచెం సేపు మగ్గిన తర్వాత కలుపుకోవచ్చు. మూత తీసి పైనుంచి కిందకి కలుపుకుని మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇంకా మూత పెట్టాల్సిన పని లేదండి. మూత పెట్టకుండానే కలుపుకుంటూ మగ్గించుకోండి. మూత పెడితే నీళ్ళొచ్చి టమాటాలో పడిపోయి పచ్చడి పాడైపోయే అవకాశం ఉంది. కాబట్టి మూత పెట్టకుండా కలుపుకుంటూ టమాటాలు దగ్గరకు వచ్చే వరకు ఇలా నాలుగైదు నిమిషాలు కలుపుకుంటూ మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనిద్దాం. ఇది చల్లారేలోపు మెంతిపిండి ఆవుపిండి చేసుకుందామండి. ప్యాన్లోకి ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు వేసి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే సమానంగా వేగుతాయండి. మాడకూడదండి. మాడిందనుకోండి మాడు వాసన వచ్చినట్లుంటుంది. అలాగే మెంతులు సరిగ్గా వేగకపోయినా చేదు వచ్చినట్లు ఉంటాయండి. ఇలా బాగా వేగాక మిక్సీ జార్లో వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకుంటే మెంతి ఆవు పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ప్యాన్లోకి ఏ గిన్నెతో అయితే టమాటాలు తీసుకున్నామో అదే గిన్నెతో గిన్నెన్నర వేరుశనగ నూనె వేసుకోండి. నూనె వేడయ్యాక కచాపచాగా దంచిన ఏడెనిమిది వెల్లుల్లి రేకలు వేసుకుని రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి.
పోపు ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఆరు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని కరివేపాకు వేసి పావు స్పూన్ ఇంగువను వేసి కలుపుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి ఎండుమిరపకాయలు వేయటం వల్ల ఎండుమిర్చి రంగు మారకుండా ఉంటుందండి. నూనె వేడికి ఇవి వేగుతాయి. చూడండి, బాగా వేగాయి. ఇది పూర్తిగా చల్లారాలండి, ఏమాత్రం వేడి ఉండకూడదు. ఇప్పుడు పచ్చడిని కలుపుకుందామండి. మనం మగ్గించుకున్న టమాటా చింతపండు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే కారం కలుపుకోవాలి. వేడి మీద కారం కలిపితే పచ్చడి రంగు మారిపోయి చేదు వచ్చినట్లు కూడా ఉంటుంది. ఆరు గిన్నెల టమాటా ముక్కలకి అదే గిన్నెతో ఒక గిన్నె కారం వేసుకోవాలి. మనకు నచ్చిన ఏ ఊరగాయ కారమైనా వేసుకోవచ్చండి. నేను త్రీ మ్యాంగో కారం వేస్తున్నాను. కారం వేసుకున్నాక మిక్సీ పట్టిన ఆవా మెంతి పిండిని వేసుకుని పొట్టు తీసిన ఒక పెద్ద వెల్లుల్లిపాయి రెబ్బలు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి పచ్చడిని వేసి మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన పచ్చడిని పూర్తిగా చల్లారిన పోపులో వేసి పోపులోకి పచ్చడి వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఆయిల్ ఎక్కువగా కనిపిస్తుంది కదండి. మూడు రోజులు పచ్చడి నానితే పచ్చడికి ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి. అంతేనండి, టమాటా నిలవ పచ్చడి రెడీ అయ్యింది. టిఫిన్స్లోకి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపించే అంత రుచిగా ఉంటుంది. ఒకరోజు ఊరితే ఇంకా బాగుంటుందండి. ఇలా కలుపుకున్నాక అంతగా ఉప్పు తగినా కారం తగ్గినా వేసుకోవచ్చు. మనం తీసుకున్న కొలతలకి అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి, ఇంకేమీ పట్టవు. మీకు అంతగా ఉప్పు కారం తగ్గితే వేసుకోవచ్చు. ఈ టమాటా పచ్చడి బయట పెడితే పది నుంచి పదిహేను రోజుల వరకు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.